Hi friends, welcome back to Divya Chaitanya vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg chapati noodles అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
Egg chapati noodles చేయడానికి కావాల్సిన పదార్థాలు ఎగ్స్, టమాటో, మిర్చి, ఆనియన్, క్యాప్సికమ్. ఇప్పుడు మనం egg chapati noodles అయితే ప్రిపేర్ చేసుకుందాము.
మనం ఇలాగా చపాతీలని మెత్తగా చేసుకుంటే noodles అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. గోధుమ పిండిలోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం చపాతీ పిండిని కలుపుకుంటే చపాతీలు అనేది చాలా స్మూత్గా వస్తాయి. ఇలాగా చపాతీ పిండి పైన మనము కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీ పిండిని కలుపుకుంటే చపాతీలు అనేవి చాలా స్మూత్గా వస్తాయి. చపాతీలు స్మూత్గా ఉంటే noodles అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ప్యాన్లో four table spoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, రుచికి తగినంత పచ్చిమిర్చి వేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం క్యాప్సికమ్ ముక్కలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే క్యాబేజీ, క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి నేను రుచికి తగినంత పసుపు, కారం పొడి, కొంచెం గరం మసాలా, టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఆయిల్లోనే త్రీ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగ ఆయిల్లోనే మనము ఫోర్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత గుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. ఇందులోకి మనకి రుచికి తగినంత సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవాలి. ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలండి ఒక త్రీ మినిట్స్. ఇలాగ ఫ్రై అయ్యేలోపు నేనైతే తగిన చపాతీ ముక్కల్ని చూస్తున్నారు కదా, రోల్ చేసి noodles లాగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చపాతీతో noodles అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము egg ఫ్రై అయితే అయ్యింది కదండి, ఇందులోకి ఈ noodles ని అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ noodles ని బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో నేను కొంచెం టమాటా కెచప్ అయితే యాడ్ చేసుకున్నాను. మీతో ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను టేస్ట్ చేసి egg chapati noodles ఎలా ఉందో చెప్తాను. చూస్తున్నా కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడు తిందామా అనేసి. నిజంగా అండి చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇది ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, నెక్స్ట్ టైం కూడా కావాలనేసి అడిగి మరి చేయించుకుంటారు. అవుట్ సైడ్ food కంటే ఈ egg చపాతీ నూడిల్సే చాలా బాగున్నాయని చెప్తారు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.